Hi friends, welcome to my channel SukanyaNaiduVlogs. ఈ వీడియోలో మనము ఇంట్లో సింపుల్గా హెన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనము బయట తీసుకొస్తూ ఉంటాం కదా, దానివల్ల మనకు అనేకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలా కాకుండా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా బాగుంటుంది. అది ఎలా చేయాలో మనము ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మనము లేతగా ఉండే గోరింటాకుని సెలెక్ట్ చేసుకోవాలి. లేతగా ఉండేదైతే మనకు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు హెయిర్స్ కూడా బాగా పట్టించుకోవచ్చు. ముందుగా మనము వీటిలోని పుల్లలంతా తీసేసి నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 స్పూన్స్ మెంతుల్ని 3 to 5 hours దాకా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ మెంతుల్ని ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, అలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న గోరింటాకుని వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా కాకుండా కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోరింటాకుని వేసుకోవాలి. అలాగే 3 to 4 spoons పెరుగు వేసుకోవాలి. ఇక్కడ పుల్లటి పెరుగు అయితే చాలా మంచిది మనకు హెయిర్స్కి, అందుకే నేను ఇక్కడ పుల్లటి పెరుగు తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి మనం ఆల్రెడీ మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతుల పేస్ట్ని వేసుకుంటున్నాను. అది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎగ్గుని యాడ్ చేసుకోవాలి. ఎగ్గులోని ఎల్లో వేసుకోకుండా ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే వేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, ఎల్లో మాత్రము పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. అంతే అండి, మనము ఇంట్లోనే హెన్నా ప్రిపేర్ చేసుకునేయచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది హెయిర్స్ పెట్టుకోవడం వల్ల మనకు డేండ్రఫ్ ఉన్నా కూడా తగ్గుతుంది. అలాగే గ్రే హెయిర్స్ కూడా కొద్దిగా తగ్గుతాయి. మనకు ఏ సైడ్ ఎఫెక్టు లేకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఇది మంత్లీ వన్స్ పెట్టుకుంటే సరిపోతుందండి, ఏమి ఎక్కువ ఎక్కువగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.